మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోందని మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించిన మంత్రి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎంజీఎంలో రోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. డయాలసిస్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో మరిన్ని యంత్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఎంజీఎంలో అనధికారికంగా నిర్వహిస్తున్న షాపులను తొలగిస్తామని వెల్లడించారు.
ఫార్మసీ కౌంటర్ ఓపెన్ చేయడం జరిగింది, ఓపీ కౌంటర్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మహిళా శక్తి క్యాంటీన్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా డయాలసిస్ అవి కూడా మంచిగా నడుస్తా ఇక్కడ, అవి కూడా ఇంకా ఎక్కువ పెట్టాలని ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి గారు సూచించిన మేరకు మరి కలెక్టర్ గారు స్పందించారు. ఇంకా అవసరమైతే రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే డయాలసిస్ పేషెంట్ సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది, ప్రైవేట్ చేయించుకోవాలంటే చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ పరంగా ఎంత ఎక్కువ మందికి మేము వీలుంటే అంత ఎక్కువ మందికి డయాలసిస్ అందించాలనే లక్ష్యంతో మరి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దానికి తోడు మేము సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఎక్కువగా మరి ఆహ్వానించాలన్న ఒక లక్ష్యంతో మరి దాని ప్రతిపాదనలు కూడా పెడతా ఉన్నాము.